Hello everyone, welcome to Deepuz Kitchen. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు, అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగ కాస్త చింతపండుతోటి పచ్చడి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా, యమ్మీగా, సూపర్ డెలిషియస్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఓ పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. చింతపండు నానేలోపు ప్యాన్లోకి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని పది ఎండుమిర్చిల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కారము రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకసారి నిమిషం పాటు కొంచెం కలర్ మారేంత వరకు మనము రోస్ట్ చేసేసుకోవాలి. మిర్చి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని వీటిని కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఓ పది మెంతి గింజల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, one eighth teaspoon add చేసుకొని ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీటన్నిటిని పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. వీటిని వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఓ రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేయడం ఆప్షనల్, కానీ వేసుకోవడం వలన హెల్దీ కూడా అండ్ మరింత టేస్టీగా పచ్చడి తయారవుతుంది. కరివేపాకు మనకి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఓ మిక్సీ జార్ తీసేసుకొని చల్లారిపోయిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకును మనము తర్వాత యాడ్ చేద్దాం. ఇందులోనే రుచికి సరిపడా ఒక టీ స్పూన్ అంతా కల్లుప్పు నేను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఓసారి వీలైనంత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులోకి నానబెట్టి ఉంచిన చింతపండుని యాడ్ చేసుకోవాలి. మీకు పచ్చడి కొంచెము పలచగా కావాలనుకుంటే మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు. అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అనమాట. మీరు కావాలనుకుంటే వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపు కోసం బాణల్లోకి ఓ రెండు తుంచిన ఎండుమిర్చిల్ని వేసేసుకొని ఓ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత పచ్చనగపప్పు, కొద్దిగా మినపప్పును యాడ్ చేసుకోవాలి. తరువాత కొంచెం ఆవాలు, జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పప్పులన్నీ మనకి మంచిగా రంగు మారి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు, మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని మరొకసారి రోస్ట్ చేసేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడిని ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. ఓ రెండు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన పచ్చడి రెడీ అవుతుంది. మీరు కావాలనుకుంటే పోపులోనే వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వెల్లుల్లి రెబ్బల్ని సపరేట్గా వేయించుకొని యాడ్ చేస్తున్నాను. ఆ ఫ్లేవర్ నచ్చదు అనేవాళ్ళు ఇక్కడే మనము స్టాప్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఓ టీ స్పూన్ అంత ఆయిల్లో ఇలాగ దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని ఒకసారి రోస్ట్ చేసేసుకొని పచ్చడితో కలిపేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది.
వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల మనకి పచ్చడికి చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. స్విచ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడితో కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యితో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన, డెలిషియస్ అయిన, mouth melting and mouth watering అయిన చింతపండు పచ్చడి రెడీ. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, జన్మలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి.